నాబిడ్డ సుధీర్కి అలాగే రష్మితో ఎప్పుడో పెళ్ళైపోయింది అంటూ మొట్టమొదటిసారిగా సుధీర్ తల్లి అసలు నిజం బయట పెట్టింది. ఇప్పుడు దీంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారని చెప్పాలి. రీసెంట్గా సుధీర్ తల్లి సుధీర్కి చాలా సపోర్టివ్గా ఉంటారు. ఏ విషయంలోనైనా సుధీర్ విషయంలో మరి చాలా సపోర్ట్గా ఉంటారు. ఎందుకు అనంటే సుధీర్ నిజ జీవితంలో అనుకోనివన్నీ సాధించాలి, తను ఏదైతే భవిష్యత్తులో ఊహించుకున్నాడో అవన్నీ సాధించాలి నా కొడుకు అని చెప్పి మరి సుధీర్ తల్లి ప్రతి విధంగా కూడా మరి సుధీర్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రష్మి విషయంలో కూడా సుధీర్ తల్లి సుధీర్కి సపోర్ట్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే సుధీర్ దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి రష్మిని ప్రేమిస్తూనే ఉన్నాడు. అప్పుడు తన తల్లికి తెలియదు, కానీ రీసెంట్గా రెండు మూడు సంవత్సరాల నుంచే రష్మిని సుధీర్ ప్రేమిస్తున్నాడని తెలిసింది. వెంటనే మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి, నేను బ్రతుకున్నప్పుడే పెళ్లి చూడాలి అని చెప్పి రష్మిని అలాగే సుధీర్ని అనడంతో సుధీర్ తల్లి వెంటనే సుధీర్ రష్మి ఇద్దరు వెళ్ళి కూడా పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాంతో మరి సుధీర్ తల్లి ఎంతో సంబరం పడిపోయిందట. ఇక రీసెంట్గా సుధీర్ రష్మిల గురించి అందరూ మాట్లాడుకుంటుంటే మరి నా కొడుకు సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కూడా ఎప్పుడో పెళ్లి చేసుకున్నారు అంటూ అసలు నిజం బయటపెట్టిందట సుధీర్ తల్లి. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.